మీ అందరికీ 50 ఇయర్స్ బ్యాక్ రెసిపీ అయితే చెప్తానమాట. లక్ష్మీదేవి లచ్చించారు మా సైడ్ అలాగా అంటారు, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందాం. ములక్కాడ, కొత్తిమీర, టమాటా, వంకాయ, ఇంకా బెండకాయ లేవు, బెండకాయ లేవన్నమాట. చిక్కుడుకాయ కట్ చేసుకున్నాము, ఆనియన్స్, చిల్లీస్, చిక్కుడుకాయలు కూడా వేసుకున్నాం, దోసకాయ ముక్క అనమాట. సో మన దగ్గర ఏముంటే అన్నీ వేసుకోవచ్చు. మన దగ్గర ఇన్నే వేసుకోవాలని ఏముండదు అనమాట. ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు. సో నేను చూపించిన అన్నీ వేసుకున్నాం అనమాట. మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు, బెండకాయ కూడా వేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ మా దగ్గర బెండకాయలు లేవు కాబట్టి వేసుకోలేదు. సో మీ దగ్గర ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్నీ వేసుకుని మనమైతే చేసుకుందాం అనమాట. ఫస్ట్ మా దగ్గర ఉన్న రకాలన్నీ కోసుకుని పక్కన పెట్టేసుకున్నాము, ఫ్రెష్వే అనమాట అవన్నీ అప్పటికే. సో తర్వాత అయితే కుండలో నానబెట్టుకున్నాం కదా బియ్యం వాటర్, గంజి వాటర్ 3 డేస్ నుంచి, అవైతే కొన్ని సపరేట్ చేసి మిగతా వాటర్ అన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాము. ఇదైతే నార్మల్గా మట్టి కుండలో వండుకోవాలి. ఇదైతే చిన్నదైపోయింది అనమాట మా మట్టి కుండ. సో అందుకని చెప్పేసి ఇంకొక కుండలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాం. 3 డేస్ నానబెట్టుకున్నాం కదా వాటర్ అన్నీని ఊరబెట్టుకున్నాం కదా. తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ లైన్గా వేసేసుకోవాలన్నమాట. సో మనం పప్పుచారు అలా కాసుకుంటాం సేమ్ అలాంటిదే, బట్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను తినేసాను కాబట్టి చెప్తున్నాను అనమాట. అండ్ ఇవి పర్టికులర్ ఇది మంగళవారం అండ్ శుక్రవారం అయితే వండుకోకూడదు అండ్ తినకూడదు కూడా. సో అని చెప్పేసి నార్మల్ డేస్లో వండుకున్నాం. ఇది వచ్చేసి మేము గురువారం అయితే వండుకున్నాం అనమాట. సో దాంట్లో సరిపడగా సాల్ట్, కారం, పసుపు వేసుకుని పొయ్యి మీద అయితే చేసుకుంటాము. ట్రెడిషనల్ వంట కాబట్టి నార్మల్గా పొయ్యి మీద వండుకుందామని చెప్పేసి పొయ్యి వెలిగించుకున్నాం అనమాట. పల్లెటూరులో మ్యాక్సిమం ప్రతి ఇంటికి ఒక్కొక్క పొయ్యి ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఐడియా ఉందో డెఫినెట్గా కామెంట్ చేసేయండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కూరగాయలు ఉడికినాయో లేవో చూసి అప్పుడు దించుకోవాలన్నమాట. కూరగాయలు ఉడికేదాకా మనమైతే కాసుకోవాలి. మేము ఇదైతే ఒక 5-6 పంచుతాము, ఎందుకంటే అడిగారు వాళ్ళందరూ అని చెప్పి. సో మేము చెప్పాము ఇలా లక్ష్మీచారు చేసుకుంటున్నామని చెప్పేసి, సర్లే మాకు కూడా కొంచెం పోయి అన్నారు. సో ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం వెజిటేబుల్స్ ఉడికినాయో లేవో టెస్ట్ చేసుకుని తాలింపు పెట్టుకోవాలన్నమాట. తాలింపు అయితే ఎడిషనల్, మన ఇష్టం అది. మేమైతే తాలింపు పెట్టుకున్నాం. దీంతో కాంబినేషన్ వచ్చేసి పచ్చి ఎండి చేప, ఎండు రొయ్యలు కాంబినేషన్ అంట. సో మేమైతే మా దగ్గర లేవని చెప్పేసి సో మేమైతే తాలింపు పెట్టుకున్నాం అనమాట. నార్మల్గా ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు వేసుకుని అండ్ కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకున్నాం. తాలింపు ఫ్లేవర్ అయితే భలే ఉందన్నమాట, నాకు నచ్చింది ఫ్లేవర్ అయితే. సో తాలింపు కూడా పెట్టేసుకుని పప్పుచారులో వేసుకుని వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉందన్నమాట. నిజం చెప్తున్నాను కదా, నేనైతే పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఇంకోసారి చెయ్యమ్మా అంటే సరే నెక్స్ట్ టైం చేద్దామని చెప్పేసి అన్నారు మా అమ్మగారు అయితే. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి to subscribe to my channel. ఓకేనా, బాయ్ గైస్.